Welcome to newtv Telugu. Palnadu జిల్లా ధరణికోటలోని జేబీ గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో బుధవారం అగ్రిగోల్డ్ కస్టమర్స్ అండ్ ఏజెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశాలు ప్రారంభమయ్యాయి. బుధవారం జరిగిన సమావేశానికి పెద్ద ఎత్తున బాధితులు హాజరయ్యారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఐ రాష్ట్ర నాయకుడు ముప్పాళ్ల నాగేశ్వరరావు ప్రభుత్వం అగ్రిగోల్డ్ ఆస్తులను రక్షించి న్యాయపరమైన చర్చలు జరిపి బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఉన్నతాధికారుల కమిటీ ఏర్పాటు చేసి యుద్ధ ప్రాతిపదికన పరిష్కారం చూపాలని ప్రభుత్వాన్ని కోరారు. సమావేశాన్ని సిపిఐ మండల నాయకులు భైరవపట్నం రామకృష్ణ, మునుగోటి శ్రీనివాసరావు పర్యవేక్షించారు. వివిధ రైతు సంఘాల నేతలు, మద్దతుదారులు పెద్ద సంఖ్యలో హాజరై అగ్రిగోల్డ్ కస్టమర్స్ అండ్ ఏజెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కు మద్దతు తెలిపారు.
ఒక దిక్కు తోచని దైన్యమైన స్థితిని ఒకసారి మనం రాష్ట్రంలో ఉన్న అగ్రిగోల్డ్ కస్టమర్లకి, ఏజెంట్లకి మనం గుర్తు చేయాలి. ఈరోజు ఈ సభకి జిల్లాకి 10 మంది చొప్పున కేవలం 130 మందిని మాత్రమే ఆహ్వానించాము. ఇది ఉద్యమ వేదిక మన అగ్రిగోల్డ్ కస్టమర్స్ ఏజెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్. కానీ ఈరోజు రేపు జరిగేది మన భవిష్యత్తు ప్రణాళిక తీర్చిదిద్దుకోవడానికి, రూపొందించుకోవడానికి ఒక మేధో మదన సభ. తమ్ముడు తిరుపతిరావు చెప్పినట్లుగా ఇప్పటి వరకు మనం సాధించిన ప్రతి విజయం మీ అందరికీ చెందుతుంది. మీరు వచ్చినా రాకపోయినా ఎప్పుడు వేదకాలం నుండి ఈ ఆధునిక యుగం దాకా శకుని పక్షులని మనం వింటూ ఉంటాం. వాళ్ళు ఎప్పుడు ఉంటుంటారు.